Kunja Bihari.
Radha Madhava Kunja Vihari.
Gopijanavallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Yashodanandana Vraja Janaranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Tiravanachari.
Yamuna Tiravanachari.
Yamuna Tiravanachari.
Yamuna Tiravanachari.
Jaya Radha Madhava Kunja Bihari.
Radha Madhava Kunja Vihari.
Yom Vishnupad Paramahamsa Parivrajakaacharya Ashtottara Shata Shri Srimad Abhay Charanaravinda Bhakti Vedanta Swami Prabhupada ki jai. Param Puja Bhakti Vikas Maharaj ki jai. Ajay sir. Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 27
27 మొదట్లోనా?
Second paragraph. కొంచెం చదివాను.
మనం ఇప్పటికే చాలా దూరం వచ్చాం. మన భౌతిక విలువలకు తిలోదకాలు ఇచ్చాం, శిరోమండనం చేసుకున్నాం, దోవతి మరియు తిలకం ధరించాం. కాబట్టి ఈ మార్గంలో పూర్తిగా ప్రయాణించి శ్రీకృష్ణునికి పూర్తిగా శరణాగతికి ఎందుకు పొందకూడదు? కనీసం దానికోసం మనం ప్రయత్నించాలి. ఒక విద్యార్థి ఉన్నత శ్రేణిలో పరీక్ష ఉత్తీర్ణుడవడానికి ప్రయత్నిస్తే కనీసం కనిష్ట శ్రేణి ఉత్తీర్ణత వస్తుంది. కానీ కేవలం పరీక్ష గట్టెక్కడానికి ప్రయత్నిస్తే మాత్రం విఫలమయ్యే అవకాశం ఉంటుంది అని శ్రీల ప్రభుపాద్ ఉదాహరణిస్తున్నారు. కాబట్టి మనం ఈ జీవితంలో నేను భౌతిక ప్రపంచంతో సాంగత్యం ముగించి కృష్ణ చైతన్యాన్ని పొందుతాం అని ఆలోచించాలి. భౌతిక జీవితపు రాపిడి నుండి తాజాగా వెలువడే యువ బ్రహ్మచారులు తరచూ ఉత్సాహంతో పెళ్ళుబుకుతూ ఉంటారు. కానీ కొంతకాలం గడిచేసరికి తమ తాజాదనాన్ని కోల్పోవచ్చు.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణపాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ విషయం అంటే మహారాజ్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఎన్నో జన్మలు మనం ఈ యొక్క భౌతికమైనటువంటి జీవితంలో ఉన్నాం. సో ఇప్పుడు దీనికి తిలోదకం ఇచ్చాం, అంటే తర్పణం ఇవన్నీ కూడా వదిలేసాం, ఇవన్నీ కూడా ధోతి ధరించాం, తర్వాత తిలకం ధరించాం. మనం ఎందుకు మరి శరణాగతి పొందకూడదు? అన్నీ వదిలేసి వచ్చాం, మరి ఇంకా ఎందుకు ఆ యొక్క భౌతికమైనటువంటి విషయాలపైన ఆసక్తి ఎందుకు? ఇంకా సగం సగం శరణాగతి ఎందుకు? సో పూర్తిగా శరణాగతి పొంది ఎందుకు పొందకూడదు మనం? అసలు ఏమి మనకు ఇబ్బంది? కనీసం దానికోసం మనం ప్రయత్నించాలి. సో మనం ఆ విధంగా ప్రయత్నిస్తే, పూర్తిగా శరణాగతి కోసం ప్రయత్నిస్తే కనీసం శరణాగతి అయినా మనం పొందుతాం. సో ఇక్కడ ఎగ్జామ్లో టాప్ 1 రావడానికి ప్రయత్నిస్తారు. టాప్ 1 రావడం అంత సులభం కాదు, కనీసం అన్నా పాస్ అన్న అవుతారు. సో అది ఒక మంచి ఉదాహరణ మహారాజ్ ఇస్తున్నారు. సో అందుకని మనం తక్కువ దానికోసం మనం ప్రయత్నించొద్దు. సరే, నేను తక్కువ సేవ చేస్తాను, నేను తక్కువ జపం చేస్తాను, నేను తక్కువ సేవ చేస్తాను, కానీ ఎక్కువ కోసం మనం చేయొచ్చు. ఆధ్యాత్మిక విషయంలో ఎంత లౌల్యం ఉంటే అంత మంచిది అనమాట. లౌల్యం అంటే రూపగోస్వామి ఏం చెప్తున్నారు? కృష్ణ భక్తి రసభావితమతి క్రేతం యతి కుతోపి లభ్యతి తత్ర మూల్యం లౌల్యమపి ఏకలం జన్మకోటి సుకృతై నలభ్యతి. అంటే ఈ యొక్క శుద్ధ భక్తి అంటే ఎన్ని కోట్ల జన్మలు మనం సుకృతి చేసినా కానీ ఇది దొరకదు. కేవలం ఆ యొక్క లౌల్యంతోనే ఇది మనకు వస్తుంది. భౌతికమైన ప్రపంచంలో కూడా ప్రజలు లౌల్యాన్ని కలిగి ఉంటారు, ధనం కోసం, స్త్రీల కోసం, పదవి కోసం, ఇవన్నిటి కోసం. కానీ ఇక్కడ భక్తిలో లౌల్యం కూడా ఉపయోగించవచ్చు. ఏ విధంగా అంటే మనం ఇంకా ఎక్కువ సాధన చేయడం కోసం, ఎక్కువ సేవ చేయడం కోసం తీవ్రమైనటువంటి లౌల్యం మనకు అవసరం అన్నమాట. ఆ లౌల్యం ఉంటే మనం పూర్తిగా చేయలేకపోవచ్చు, కనీసం మనం కనీసమన్నా చేయగలుగుతాం అన్నమాట, ఉన్నత స్థాయికి రాలేకపోయినా. సో ఈ విధంగా ఈ భౌతిక ప్రపంచం నుంచి సాంగత్యాన్ని ముగించి మనం కృష్ణ చైతన్యాన్ని పొందడానికి ఆలోచించాలి. ఇంకో విషయం మహారాజ్ ఏం చెప్తున్నారు ఇక్కడ, తరచూ ఇక ఉత్సాహంగా ఉంటారు, ఎందుకంటే భౌతిక ప్రపంచం నుంచి వస్తారు, అంటే జాయిన్ అవుతారు. బయట ప్రపంచంలో చూస్తే ఎన్నో సమస్యలతో కూడుకున్నటువంటిది, ఎన్నో మానసిక ఒత్తిడులు, శారీరకమైనటువంటి ఒత్తిడి ఉండొచ్చు, కుటుంబంతో ఉండొచ్చు, బంధువులతో ఉండొచ్చు, ఎన్నో రకమైనటువంటి ఒక డిప్రెషన్తో వస్తారు. సో రాగానే ఏమవుతుందంటే ఇది ఒక డిఫరెంట్ వరల్డ్, ఇది వేరే ప్రపంచం, ఇది వైకుంఠం. సో అందువల్ల ఉత్సాహంగా ఉంటారు అన్నమాట. ప్రారంభంలో చాలా ఉత్సాహంగా ఉంటారు, ఉత్సాహంగా అన్నీ చేస్తారు, సాధన చేస్తారు, సేవ చేస్తారు, అన్నీ ఉంటారు. కానీ క్రమక్రమంగా ఏమవుతుంది, కొన్ని రోజులైన తర్వాత ఆ తాజాదనం అనేది కోల్పోతాం, ఫ్రెష్. కానీ ఆధ్యాత్మిక జీవితంలో every time should be ever fresh, ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి మనం, ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. అది ఎన్ని సంవత్సరాలైనా సరే ఉత్సాహంగా ఉండాలి. అంటే ఎందుకు ఈ యొక్క ఉత్సాహం పోతుందంటే ఇంకా భౌతిక ప్రపంచంలో ఏమో ఉంది, అక్కడ ఏమైనా అనుభవిద్దామా, ఇంకా భౌతిక సుఖాలు ఏదో ఉన్నాయి, బయట ప్రపంచం ఇంకా బాగుంది. అంటే బయట ప్రపంచం యొక్క ఈ అస్తిత్వాన్ని మనం చూస్తే, బయట ప్రపంచంలో సమస్యలు మనం గుర్తుంచుకుంటే, అది గుర్తుంచుకుంటే ఇప్పుడు ఇదే రోజు మనం ఎగిరి గంతేస్తాం, ఓ ఇక్కడ ఉన్నాం మనం ఆనందం అనేసి. కానీ అది మర్చిపోతాం మనం. సో అందుకే ఇప్పుడు సర్వేశాస్త్రం చెప్తున్నా, అందుకని ఈ టెక్నాలజీ వల్ల సమస్యలే, భౌతిక ప్రపంచ సమస్యలు కానీ అవన్నీ మర్చిపోతాం మనం. కొన్ని రోజులైన తర్వాత ఆ ఉత్సాహం తగ్గుతుంది. అందుకని మళ్ళీ మళ్ళీ ప్రభుపాద వారు మాట్లాడుతుంటారు ఉపన్యాసాలు, మహారాజు కూడా మాట్లాడుతుంటారు. మనం కూడా ఎప్పుడు రెగ్యులర్ చర్చిస్తూ ఉండాలి, ఎన్ని సమస్యలతో ప్రజలు సతమతం అవుతూ ఉన్నారు, ఎన్ని సమస్యలు, కొన్ని వేల సమస్యలు అనమాట. అంటే చాలా వరకు ఏంటంటే ఈ యొక్క భక్తులు వచ్చిన తర్వాత మనం బయట గ్రామ్య కథలు వినము, పేపర్లు చదవము, అంటే ఎవరో ఒకరు మామూలుగా ఉండొచ్చు, బట్ చాలా వరకు మనకి ఏం జరుగుతుంది కూడా తెలియదు ప్రపంచంలో. అంటే ఎంత దారుణం జరుగుతుంది అసలు, ప్రజలు బతకడానికే చాలా కష్టంగా ఉంది. అంటే ఓన్లీ పోషణ కోసం అని కాదు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, అసలు ఇది బతకడానికి కాదనేసి ప్రజలు రియలైజ్ అవుతూ ఉన్నారు, ఈవెన్ సామాన్య వ్యక్తి భక్తి లేనటువంటి వాళ్ళు. సో అది ఇప్పుడు వచ్చాం మనం, చాలా సంవత్సరాలు అయితే మర్చిపోతాం ఆ విషయాన్ని. సో అందువల్ల ఇక్కడ ఏముంది, ఇక్కడ డల్గా అనిపిస్తుంటుంది అనమాట. సో అందుకనే మనం మర్చిపోవద్దు, ఈ బయట ప్రపంచం అనేది ఒక పెద్ద అది ఒక అంధకారం ఉంది అక్కడ, దానిలో పడినామంటే మళ్ళీ పైకి రాలేము, ఎన్నో కోట్ల జన్మలు అందులో ఈ సమస్యలతో నిండిపోవాలి. సో భగవంతుడి యొక్క ఆశ్రయాన్ని మనకి ఇచ్చాడు, అందువల్ల ఈ ముఖ్య అవకాశాన్ని కోల్పోకుండా ప్రతిదాన్ని కూడా మనం ఉత్సాహంగా తీసుకోవాలన్నమాట. సో అప్పుడు మనం ఆనందంగా ఉంటాం. మనం కృష్ణ చైతన్యంలోనే ప్రారంభకులు తక్కువ కాలంలోనే వారి ప్రయత్నాలు విశ్రమించే అవకాశం ఉంటుంది. కానీ ఆధ్యాత్మికంగా పురోగమించాలంటే ఈ స్వభావాన్ని నిగ్రహించి మీ కృషిని, భక్తిని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలి అని శ్రీల ప్రభుపాద అంటారు. ఇక ప్రారంభంలో అందరూ ఉత్సాహంగా ఉంటారు, ఉత్సాహంగా ఉత్సాహంగా ఉంటారు అందరికీ. కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా ఉత్సాహం తగ్గుతూ ఉంటుంది అన్నిట్లలో. కానీ ఈ యొక్క ఉత్సాహం అనేది జీవితాంతం ఉండాలి, ఈ ప్రయత్నం అనేది జీవితాంతం ఉండాలన్నమాట. ఇక్కడ ఏదో విశ్రామం కాదనమాట. సరే నేను ఒక 5 సంవత్సరాలు భక్తి చేశాను, ఆశ్రమంలో ఉన్నాను చాలు, ఇప్పుడు సరే 10 సంవత్సరాలు భక్తి చేశాను ఇప్పుడు చాలు ఇంకా, అంటే కాంప్లిసెంట్ లైఫ్కి వస్తాం అన్నమాట. కాంప్లిసెంట్ అంటే సౌకర్యమైన జీవితం, సరే ప్రశాంతం తీసుకుందాం, ఏదో ఉందాం ప్రశాంతం అట్లా. కానీ ఇది శూరస్య ధార నిశిత దురత్య, ఈ మా ఎప్పుడైతే మనం కాంప్లిసెంట్గా ఉంటామో, సౌకర్యంగా ఉంటామో, ప్రశాంతంగా ఉంటామో, నిర్లక్ష్యంగా ఉంటామో, మాయ తన్ని తరిమేస్తున్నాడు ఇక్కడ నుండి. సో అందుకని ఆ విధంగా ఉండడానికి లేదనమాట. ఈ యొక్క ఇది మనం ఫైటింగ్ అనమాట. కురుక్షేత్రాన్ని మనం యుద్ధం ప్రకటించాం. యుద్ధంలో మనం కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నామంటే అన్ని బాణాలు వస్తే చంపేస్తాయి అనమాట. ఒక క్షణం కూడా కనీసం ఆ యుద్ధ సమయంలో క్షణం కూడా ఖాళీ ఉండడానికి లేదండి, విశ్రామం అనేది లేదు. సో ఇక్కడ మనం ఈ యొక్క ఆశ్రమాన్ని మనం తీసుకున్నాం, కృష్ణుడికి శరణాగతి పొందడమే, నిరంతరం కృష్ణుడితో శరణాగతి ఉండడం, నిరంతరం ఉత్సాహంగా ఉండడం. సరే కొంచెం లీజర్గా ఉందాం కొన్ని రోజులు అంటే ఇది వర్క్ అవ్వదు అనమాట. ఈ ఆధ్యాత్మిక జీవితం వర్క్ అవ్వదు. అంటే ఏ ఆశ్రమం అయినా సరే, ప్రత్యేకంగా ఇట్లాంటి కమ్యూనిటీస్లో గృహస్థాశ్రమం అయినా బ్రహ్మచారాశ్రమం సేమ్. ఎందుకంటే 24 అవర్స్ సర్వీస్ అనమాట. ఇక్కడ 24 గంటలు కృష్ణ చైతన్యంలో ఉండడం. ఇక బయట ఉంటే ఏంటంటే ఏదో కొన్ని గంటలు కృష్ణ చైతన్యంలో ఉంటారు, 2 గంటలు 4 గంటలు, మిగతా అంతా భౌతికం, అట్లా వర్క్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ 6 రోజులు భౌతికంగా ఉంటారు, ఆదివారం కొంచెం ఉత్సాహంగా ఉంటారు. అది కాదు, ఇక్కడ రోజు ఉత్సాహంగా ఉంటే రోజు కార్యక్రమాలు పాల్గొనాలా, రోజు వింటూ ఉండాలా, రోజు బాగా జపం చేయాలా, రోజు భాగవతం క్లాస్ అటెండ్ అవ్వాలా, రోజు భక్తుల సాంగత్యం తీసుకోవాలా, రోజు ఉత్సాహంగా ఉండాలన్నమాట ప్రతిరోజు. యువ బ్రహ్మచారులు ప్రారంభంలో కఠినంగా శిక్షణ ఇవ్వబడతారు. కానీ ఉద్యమంలో కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఎప్పుడైతే భక్తిలో కొద్దిగా పరిపక్వత చెందుతారో అప్పుడు వారి ఒత్తిడి నుండి వెసులుబాటు పొందడం జరుగుతుంది. బహుశా వారిని శరణాగతి పొందమనో లేక ఆలయ కార్యక్రమాల చురుగ్గా పాల్గొన ఎవరు బలవంత పెడుతుండకపోవచ్చు. ఆ సమయంలో తనకు తాను కృష్ణ చైతన్యం ఎంతగా అన్వయించుకుంటాడనే కృతనిశ్చయం పైనే భక్తుడి ఆధ్యాత్మిక పురోగతి ఎక్కువగా ఆధారపడుతుంది. భక్తులు ఆధ్యాత్మికంగా ఎదగవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈ ఉద్యమంలో ఉంటూ కృష్ణ చైతన్య సాధన కొనసాగించాలని సంకల్పించాలి. ఎల్లప్పుడూ ఉన్నత భక్తులు అవ్వడానికి కృషి చేయాలి. ఆ భక్తియుక్త సేవలో నిజాయితీతో కూడిన ప్రయత్నం లేకుండా భగవంతుని ప్రేమను పొందలేము. కులాసా జీవితం, కులాస అంటే తెలుసా? కులాసగా ఉన్నారా అని అంటారు. ఆత్మ సాక్షాత్కారం, ఈ రెండు కలిసి ముందుకు సాగలేవు. అందుకే ఎవరైనా మనం బాగున్నారంటే బాగుండడం అనేది మనకేం లేదు, కులాస అనేది ఏం లేదనమాట ఇందులో ఆధ్యాత్మిక జీవితంలో. సో ఇక్కడ ఏమంటే మనం ప్రారంభంలో ఎన్నో రకాల శిక్షణ ఇస్తుంటారు, వాళ్ళకు అన్నీ సరి చేస్తారు. ప్రతి ఒక్క భక్త లీడర్ ఉంటారు వాళ్ళకు కొన్ని రోజుల వరకు. తర్వాత ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపైన నిఘా వేస్తారు, వాళ్ళతో చెప్తూ ఉంటారు. తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు పరిపక్వత చెంది వాళ్ళకు వదిలేస్తారు. తర్వాత ఏమవుతుంది, నా పైన ఎవరు లేరనేసి వాళ్ళు ఇంకా మందిర కార్యక్రమాలు అటెండ్ కాకపోవడం, సరిగా జపం చేయకపోవడం, తర్వాత రీడింగ్ చేయకపోవడం, సరిగా సేవ చేయకపోవడం, ఇంకా వాళ్ళు నా పైన ఎవరు లేరు, ఇంకా అయిపోయింది నాది, ఇన్ని సంవత్సరాల సేవ అయిపోయింది అనేసి ఒక ఏమంటారు దాన్ని, ఒక జడత్వ స్థాయికి వస్తారనమాట. సో ఆ విధంగా క్రమక్రమంగా ఆ పతనమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పరిపక్వత చెందిన తర్వాత వాళ్ళంతా వాళ్ళే కృష్ణ చైతన్యం పైకి రావాలి. ఎవరు 24 గంటలు ఫోర్స్ చేయరు. ఓ 5 ఏళ్ళు అయిపోయింది ఇంకా చెప్తా ఉండాలి మంగళారతి, 10 ఏళ్ళు అయిపోయింది ఇంకా మంగళారతి అని చెప్తా ఉండాలి. ఎన్ని సంవత్సరాలు ఇంకా ప్రోగ్రాం రండి ఇంకా అట్లా ఉండాలండి. యాక్చువల్లీ మ్యాక్సిమం ఒక 3 years 4 years training ఇస్తారు స్ట్రిక్ట్గా, తర్వాత వదిలేస్తారు. యాక్చువల్గా మ్యాక్సిమం 5 years training. ఆ తర్వాత ఇంకా వాళ్ళంతా వాళ్ళు పైకి రావాలి, ఇంకా వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి చెప్తూ ఉండాలి. కానీ ఇంకా నేను 10 ఏళ్ళైనా ఇంకా నేను ఎప్పుడు నాకు ఫోర్స్ చేస్తూనే ఉండాలి, ఎవరో ఒకరు చెప్తూ ఉండాలి. సో ఆ విధంగా ఉన్నామంటే మనలో ఉత్సాహం లేదనేసి అనమాట. అందుకని ఎవరు చెప్పరు అన్నప్పుడు కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం చూడండి, చిన్నపిల్లలు కూడా తల్లిదండ్రులు శిక్షణ ఇస్తూ ఉంటారు. కొంచెం పెద్దగా అయిన తర్వాత 15 ఏళ్ళు 18 వాళ్ళంతా వాళ్ళు ఇంకా వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ జీవితం వదిలేస్తారు అనమాట.
ఆ విధంగా అట్లే భక్తిలో కొంచెం ఎదిగిన తర్వాత గురువు అయినా సరే సరే ఇతను మెచ్యూర్డ్ అయ్యా, పరిపక్వత చెందాడు అనేసి వదిలేస్తారు. కొన్ని విషయాలు చూసుకోవచ్చు. కానీ ఎప్పుడు మనకు ఎవరో ఒకరు చెప్తూనే ఉండాలా, వాళ్ళ ఫోర్స్ ద్వారానే మనం సేవ చేయాలా, వాళ్ళ ఫోర్స్ ద్వారా అంటే ఆ విధంగా ఇంకా కృష్ణ చైతన్యంలో మెచ్యూరిటీ మనకు రాలేదు, పరిపక్వత రాలేదు. ఎందుకంటే మనంతలో కూడా మనం ప్రోత్సాహం తెచ్చుకోవాలి, మనంతలో కూడా మనం ఉత్సాహం తెచ్చుకోవాలన్నమాట. అది మన పైన ఆధారపడి ఉంటుంది మన పురోగతి. అందుకే ఇక్కడ మహారాజు ఏం చెప్తాను, కృతనిశ్చయం పైన, అంటే యొక్క భక్తుని యొక్క కృతనిశ్చయం పైన, డిటర్మినేషన్ పైన ఆధ్యాత్మిక పురోగతి ఎక్కువగా ఆధారపడి ఉంటుంది అనమాట. మన యొక్క డిటర్మినేషన్ చాలా ఇంపార్టెంట్. ఒక భక్తుడు చెప్తూ చెప్తుండే ఒక బ్రహ్మచారి అయినా DDDD, dedication, devotion and determination, ఈ మూడు ఇంపార్టెంట్ అనమాట. కొన్ని ఇంకా చాలా విషయాలు ఇంపార్టెంట్, బట్ డిటర్మినేషన్ లేకుండా మనకు డెడికేషన్ అనేది రాదు, డెడికేషన్ లేకుండా డివోషన్ అనేది రాదు. సో ఈ మూడు చాలా ముఖ్యమైన విషయాలు అనమాట. ఎందుకంటే మనం డెడికేటెడ్ సర్వీస్ చేయకుండా, ఇప్పుడు చూడండి, ఏదో గవర్నమెంట్ వర్కర్స్ ఉన్నారు, గవర్నమెంట్ జాబ్, ఇప్పుడు ఉపాధి హామీ కోసం వెళ్తారు, ఏదో ఉపాధి హామీలో చేసినట్టు సేవ చేయడం కాదనమాట. ఇక్కడ ఉపాధి హామీ అంటే తెలుసా మీకు? అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాడు 365 రోజులకు 100 రోజులు పని ఫ్రీ ఇస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఇట్లా ఇట్లా ఒక 100 మంది ఉంటారు, ఒకరి పక్కకు ఒకరు, ఒక పక్క ఒక పక్కన నిలబడుతుంటారు, వాళ్ళు ఏదో తోడిస్తారు, వాళ్ళు ఏదో డబ్బులు వస్తున్నాయి అంతే, పని చేయకుండా పర్లేదని అట్లా అట్లా ఆ విధమైనటువంటి ఒక భావనగా డెడికేటెడ్గా ఉండాలి. ప్రభుపాద వారు ఇంత ఉద్యమాన్ని ఇచ్చారు, ప్రభుపాద వారి వల్ల నేను ఇక్కడ కృష్ణ చైతన్యం తీసుకున్నాను, ఈ విధంగా భౌతిక జీవితం నుంచి ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళేటువంటి అవకాశం నాకు లభించింది, నేను ప్రభుపాద మూమెంట్కు నేను డెడికేటెడ్ చేయాలి. ఆ డెడికేటెడ్ వర్డ్ చాలా ముఖ్యం. త్యాగం చేయడం, త్యాగం చేయడం, త్యాగం చేయడం, త్యాగం చేయడం, సాక్రిఫైస్ చాలా ముఖ్యమైనటువంటిది అనమాట. తర్వాత డివోషన్ కూడా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఈ డెడికేషన్ లేకుండా డివోషన్ రాదనమాట. ప్రతిదానికి ఒక డెడికేషన్ ఉండాలన్నమాట. మీకు అర్థమవుతుంది కదా, డెడికేషన్ లేకుండా ఏది సాధ్యం అవ్వదండి. ఏ ఒక్క ప్రాజెక్టు ముందుకు రాదు, మనం వ్యక్తిగతంగా పురోగతి చేద్దాం, ఎంతో కొంత మనం త్యాగం చేయాలన్నమాట మన సైడ్. ఆ త్యాగం చేయకుండా నేను ఇక్కడే ఉంటానంటే అది వర్క్ అవ్వదనమాట. ఆ విధంగా డివోషన్గా మనం ఎదగలేము. అందుకని ఆ డివోషన్ మీనింగే డెడికేషన్ అనమాట. డెడికేట్ చేయడం, భగవంతుడికి కోసం త్యాగం చేయడం. ఏది కొంచెం డెడికేట్ చేయకుండా ఏది అవ్వదనమాట. తర్వాత డివోషన్ ద్వారానే మనకు డిటర్మినేషన్ ద్వారా డివోషన్, డెడికేషన్ వస్తుంది, డెడికేషన్ డివోషన్ వస్తుంది. సో ఇక్కడ డెడికేషన్ గురించి మాట్లాడుతున్నారు అంటే ఆ పట్టుదల అనేది చాలా ముఖ్యం. పట్టుదల లేకుంటే మన మనసు ఎప్పుడు మోసం చేస్తుంది, మన మనసు చెప్తూనే ఉంటుంది, పర్లేదు ఈరోజు నేను రీడింగ్ చేయొద్దు, నేను సేవ్ అవుతుంది. బట్ పట్టుదల ఉంటేనే చదవగలుగుతాం. చాలా సమయం ఉంటుంది యాక్చువల్గా, రోజంతా ఖాళీ ఉన్నా కానీ చదవలేము కొన్నిసార్లు. రోజంతా సేవ చేసినప్పుడే సమయం దొరుకుతుంది. అంటే ఆ పట్టుదల లేకుండా ఏది చేయలేము అన్నట్టు. మంగళారతి రావడం ఉండొచ్చు, పుస్తకాలు చదవడం ఉండొచ్చు, సేవ చేయడం ఉండొచ్చు, ఏదైనా సాధించాలి ప్రభుపాద ఉద్యమం కోసం ఉండొచ్చు. ఈ పట్టుదల లేకుండా ఏం చేయలేము అనమాట. వీక్ మైండెడ్ ద్వారా, బలహీనత ద్వారా మన మనస్సు ఏం చెప్తే అది వింటే మనం ఏం ముందుకు వెళ్ళలేము అనమాట. ఈ పట్టుదల ఉంటేనే ప్రభుపాద వారి యొక్క పట్టుదల చూడొచ్చు, ఎంత పట్టుదల. ఓకే, జుహు మందిరం నిర్మించాలి అక్కడ, ఎంత సమస్యలు వచ్చినా సరే. ఆ పాశ్చాత్య దేశాలకు వెళ్ళారు, 2 సంవత్సరాల ఓపికతో ఆ డిటర్మినేషన్తో ఆయన ఉన్నారు, డెడికేట్ చేశారు ఆయన, ఆ డివోషన్ ఆయనలో ఉంది. సో అందుకే ఆయన సాధించగలిగారు ఈ ఉద్యమం. సో గురువు కోసం త్యాగం చేయడం, కృష్ణుడి కోసం త్యాగం చేయడం. సో ఇవి చాలా ముఖ్యమైనటువంటి విషయం. మహారాజ్ ఈరోజు చెప్పినటువంటి విషయాలు ఏమంటే ముఖ్యమైన పాయింట్స్ ఒకటి, ఎప్పుడు ఉత్సాహంగా ఉండడం, భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి మనం మర్చిపోయేసి మనం ఒక న్యూట్రల్కి మనం వస్తాం. అది కాకుండా తర్వాత శరణాగతి పొందడం, ఈ జన్మను కృష్ణుడి కోసం ఇవ్వడం, తర్వాత ఆధ్యాత్మికంగా మనం ఎదగాలంటే ఈ యొక్క పట్టుదల ఉండడం, పట్టుదలతో ఈ యొక్క ఉద్యమంలో పూర్తిగా నిమగ్నం అవ్వడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ రామ.
శ్రీల ప్రభుపాద్ కీ జై, his holiness Bhakti Vikas Maharaj key Jai.